హలో అండి, మీ పేరు?
ఎందుకు మాస్క్ పెట్టుకున్నారు చెప్పండి, నేను కూడా మాస్క్
Vamsipriya.
మీ పేరు?
పెట్టుకుంటున్నాను. సోనా.
సోనా. ఓకే అండి. నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, చెప్పండి మీరు. ఓకే, మీ ఇద్దరు ఫ్రెండ్సా లేక సిస్టర్సా?
Friends, best friends from 5 years.
friends. Best ఫ్రెండ్సా? Last 5 years కంటే బెస్ట్ ఫ్రెండ్స్ మీరు,
Last 5 years, yes.
ఫ్రెండ్కి బెస్ట్ ఫ్రెండ్కి తేడా ఏంటండి?
ఫ్రెండ్ అంటే నార్మల్గా మాట్లాడతారు, బెస్ట్ ఫ్రెండ్ అంటే మనతో ఉంటారు, ఏవైనా వర్క్ చేస్తారు.
అంతేనండి?
ఏం చెప్పినా అసలు ఇంకా రిస్ట్రిక్షన్స్ అనేవి ఏమి ఉండవు. ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు. మనది ఇంకా నేను తను ఒకటే అన్నట్టు ఉంటుంది.
మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడండి?
లేదు.
మీకు అండి?
లేరు.
లేడా? సరే, ఇన్ కేస్ మీ ఇద్దరు కలిసి ఒకే అబ్బాయిని లవ్ చేస్తే ఎవరు కాంప్రమైజ్ అవుతారు ఇద్దరులో?
ఫస్ట్ వన్ వదిలేస్తాం. ఇద్దరు ఒక అబ్బాయి కోసం ఇద్దరు కూడా పోవడం ఏంది?
అంతే.
అంటే ఇద్దరు తెలియక, ఒకరికొకరు తెలియక ఇద్దరు సిన్సియర్గా లవ్ చేశారే అనుకోండి అబ్బాయిని, తర్వాత తెలిసింది అనుకోండి ఇద్దరికి, అప్పుడు ఏం చేస్తారు?
స్టార్టింగ్ లోనే చెప్తాం కదా, ఇట్లా లవ్ చేయాలనుకుంటున్నా, అబ్బాయిని చేస్తున్నాను ముందే చూపిస్తాం.
నీడు ఉంది.
అంటే అబ్బాయిని వదిలేస్తారు ఇద్దరు కలిసి.
వదిలేస్తాం.
ఫస్ట్ ప్రేమించమండి, అది వదిలేయండి. ఆ క్వశ్చన్స్ అడగద్దు.
In case love marriage, arrange marriage రెండు ఉన్నాయి కదా, దాంట్లో మీకు ఏదో చూస్ వన్ చేసుకుని అంటే ఏది చూస్ చేసుకుంటారు?
అరేంజ్.
మీరు లవ్ వేస్ట్ అంటారా?
అరేంజ్.
లేదు, బట్ మాకు ఆ థాట్స్ లేవు. ఒక్కొక్కరి ఫీలింగ్ ఒక్కొక్కటి, మా ఫీలింగ్ అరేంజ్.
సరే, ఇన్ కేస్ మీరు లవ్ చేశారే అనుకోండి ఒక అబ్బాయిని, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకుంటే ఏం చేస్తారు? లేచిపోయి పెళ్లి చేసుకుంటారా లేకుంటే అబ్బాయిని వదిలేస్తారా?
అసలు ఆ థాట్స్ లేవు అంటున్నా కదా, ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి లవ్ చేయట్లేదు.
కరెక్ట్ అయిన అబ్బాయిని తగలలేదు కాబట్టి మీకు థాట్స్ లేవంటే ఎవరైనా జెన్యున్ పర్సన్ వచ్చి లవ్ చేస్తే?
అంటే అసలు మాట్లాడడం, ఇప్పుడు ఏదైనా ఇన్స్టిట్యూట్ జాయిన్ అయితే కూడా ఓన్లీ ఉమెన్స్ డే చూసుకొని మరీ వెళ్తున్నాం జాగ్రత్తగా. అటు సైడ్ ఆలోచనలు ఏం లేవు.
లవ్ మీద థాట్స్ ఏం లేవంటారా?
ఎందుకు లవ్ అడుగుతున్నారు?
అసలు లేవు. ఇందాక కూడా వాళ్ళు కూడా సేమ్ అడిగినారు.
మీ మమ్మీ డాడీ గిఫ్ట్ ఇవ్వాలని వస్తే ఏ గిఫ్ట్ ఇస్తారు?
ఇల్లు.
ఇల్లు.
ఇప్పుడు జాబ్ చేస్తుంది కూడా అందుకే.
ఇల్లు కోసమా?
అంతే.
మీరండి?
ఫస్ట్
మీరేం గిఫ్ట్ ఇస్తారు?
వాళ్ళకి ఇప్పుడు ఏం అవసరం లేదు. నేను జాబ్ తెచ్చుకుంటే అదే గిఫ్ట్ వాళ్ళకి.
ఆల్రెడీ ఇల్లు ఉంది.
అంటే మీరు ఇంకా జాబ్ తెచ్చుకోలేదా? మీ ఫ్రెండ్ చేస్తుంది మీకు రెఫర్ చేయొచ్చు కదా మరి, బెస్ట్ ఫ్రెండ్
ఇప్పుడే
నేను
అని.
చేయట్లేదు.
స్టడీస్ ఇంకా చేస్తున్నాను, ఎంసీఏ.
మేము వచ్చి జస్ట్ 2 months అవుతుంది అంతే. డిగ్రీ అయిపోయింది, ఇప్పుడే వచ్చాము, జాయిన్ అయ్యాం కోచింగ్ సెంటర్ 1 month అవుతుంది అంతే.
ఓకే,
మీ ఇంట్లో మీ ఫేవరెట్ ఎవరు? మీ మమ్మీయా డాడీయా? ఇద్దరు అనకండి.
అమ్మ ఇష్టమా నాన్న ఇష్టం ఎక్కువ?
డాడీ.
డాడీ. మీకు?
మా మమ్మీ.
మమ్మీ. అంటే అమ్మాయిలు గర్ల్స్ అంటే డాడ్ లిటిల్ ప్రిన్సెస్ అంటారు కదా, మీరు మమ్మీ అంటున్నారు ఎందుకని?
ఎందుకో ఎక్కువ గొడవ పడతాం ఇద్దరం, కానీ ప్రేమ ఉంటది.
మమ్మీ కొట్టదనా?
ఒక టామ్ అండ్ జెర్రీ బ్యాచ్.
మీకైతే డాడీనా?
ఎస్.
ఇన్ కేస్ మీరు లైఫ్లో ఎవరినైనా కొట్టాల్సి వస్తే ఎవరిని కొడతారండి? ఒక స్లాప్ ఇవ్వాల్సి వస్తే?
ఎక్కువసేపు ఎవరైనా సతాయిస్తే కొట్టేస్తా.
అంటే ఇండైరెక్ట్గా మమ్మల్ని అని చెప్తున్నారా?
లైక్ that only.
అంతేనా?
కొంచెం అంతే.
మీరు అండి?
ఏమడిగినారు
ఇన్ కేస్ లైఫ్లో మీరు ఒకరిని స్లాప్ కొట్టాలని వస్తే ఎవరిని కొడతారు అని?
అంటే ఎవరిని? ఫ్రెండ్స్ అంటున్నారా?
ఎవరైనా కానీ నేను ఇప్పుడు చెప్పిన వీళ్ళనే అని
ఎవరినైనా లైఫ్లో.
ఎవరిని లేదు కొట్టాలని నాకు.
ఎక్కువసేపు ఇస్తే కొడతాను.
మీ ఫ్రెండ్?
ఫ్రెండ్ అని ఏం లేదు, అసలు కొట్టాలని థాట్ లేదు ఫస్ట్. ఎందుకు కొడతాం, ఏదో క్యాజువల్ ఇట్లా అనుకుంటాం కానీ కొట్టేది ఏం లేదు.
మీకు 10,000 దొరికితే ఏం చేస్తారు ప్రజెంట్?
ఇప్పటికిప్పుడు 10,000 దొరికితే
పేరెంట్స్కి ఇచ్చేస్తా. పేరెంట్స్కి ఇచ్చేస్తా.
ఆ పేరెంట్స్ కాకుండా, పేరెంట్స్కి
అసలు ఎందుకు దొరుకుతాయి
ఫ్రెండ్కి ఇస్తా.
ఫ్రెండ్స్కి కాకుండా ఏం చేస్తారు?
10,000?
దొరికాయి అనుకోండి, ఏం చేస్తారు?
అంటే దొరకడం అంటే ఇట్లా దొరికితేనా
పేరెంట్స్కి ఇస్తా.
దొరికితే
తీసుకోపోయే ఎవరిదో తెలియదు కదా, ఇట్లా తీసేసుకున్నప్పుడు అనిపిస్తుంది ఎవరో పాపం డబ్బులు పారేసుకున్నారు అని.
అంటే పోయి వెతుక్కుంటూ పోయి వాళ్ళకి ఇచ్చేస్తారా?
ఎత్తుకుంటాను పోలేదు కానీ ఏమో 10,000 ఇంకా అక్కడ పెట్టేసి వెళ్ళిపోతా ఫస్ట్. ఏమో ఆడ దొరికినే మళ్ళీ తీసుకున్నప్పుడు ఎవరో కదా ఎవరో కదా అనిపిస్తుంటది కదా, ఎవరో డబ్బులు వాళ్ళు కష్టపడి సంపాదించుంటారు.
ఇంకా చెప్పండి. చాలా టాలెంటెడ్గా ఉన్నారండి.
నేనా?
అక్కడ పెట్టేసిన తర్వాత ఎవరో ఒకరు తీసుకుంటారు కదా.
వేరే వాళ్ళు వచ్చి తీసుకుంటారు కదా.
అది వాళ్ళ ఇష్టం, నాకు అనిపించింది కాబట్టి నేను తీసుకోను, వాళ్ళకి అనిపించదేమో తీసుకుంటారేమో వాళ్ళ ఇష్టం అది.
ఇన్ కేస్ మీరు బెస్ట్ ఫ్రెండ్స్ అన్నారు కదా, మీ ఫ్రెండ్ మీకు చీట్ చేసిందని తెలిస్తే ఏం చేస్తారు? ఫర్గివ్ చేస్తారా లేకుంటే ఇగ్నోర్ చేస్తారా?
ఫర్గివ్ చేస్తా.
ఫర్గివ్ చేస్తారా? మీరు
ఫస్ట్ అది మాట్లాడుతా దాని గురించి, సెటిల్ చేసుకుంటాం అంతే, ఫర్గివ్ చేస్తాం అంతే.
నా అనుకుంటే
మీ ఇద్దరికి ఒక 2 ఫ్లైట్ టికెట్లు ఇస్తే ఎక్కడికి వెళ్తారు ట్రిప్కి? ఇద్దరు ఫ్రెండ్స్కి.
ఫ్లైట్ టికెట్ బుక్ చేసి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తారు?
మా ఫ్రెండ్కి గోవాకి పోవాలని ఉంది, గోవాకి వెళ్తాం.
ఇద్దరు గోవా వెళ్తారు.
మీ ఫ్రెండ్ అంటే నీకే
ఫ్లైట్ టికెట్స్ వస్తే చీప్ గా ఇస్తాం, ఎందుకు మాల్దీవ్స్ వద్దులు, మాల్దీవ్స్
అంటే ఇంకా యూరోప్ ఉంది, యుఎస్ ఉంది, చాలా ఉన్నాయి ఇంకా.
2 ఫ్లైట్ టికెట్లు వస్తే ఎక్కడికి వెళ్తారు ఇద్దరు ఫ్రెండ్స్ ట్రిప్? ఓన్లీ మీ ఇద్దరికి.
ఇద్దరికి గోవాకే వెళ్తాం ఇప్పటికైతే, తర్వాత అయితే మళ్ళీ
గోవాకేనా?
గోవాకి ఎందుకు అడుగుతున్నావు చూడు.
మీరు ఎక్కడికి వెళ్తారండి మరి?
మాల్దీవ్స్.
యూరోపా,
లేదు లేదు,
ఆడ పోయి ఆడ
యుఎస్ఆ?
ఫ్రాన్స్, ఫ్రాన్స్,
లాంగ్వేజ్ ఏం తెలియదు, ఏం చేస్తాం.
ఫ్రాన్స్ వెళ్తారు, ప్యారిస్, యూరోప్ వెళ్తారు అయితే.
ప్యారిస్.
ఓకే, thanks అండి.
Thank you.
Thank you.